ఫ్రెండ్స్, Hyderabad ప్రైమ్ లొకేషన్లో 3 BHK flat సేల్కి వచ్చిందండి. Hyderabad ప్రైమ్ లొకేషన్ అండి. Kothapet ఆర్కేపురం అంటారండి. ఆర్కేపురం అంటే మనకి రామకృష్ణాపురంలో 3 BHK flat సేల్కి వచ్చిందండి. బ్రాండ్ న్యూ అండి. 1455 స్క్వేర్ ఫీట్ అండి. అంటే 1455 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్లో బ్రాండ్ న్యూ వుడ్ వర్క్ ఉందండి. చూస్తారు కదా, మనకి ఇంటీరియర్ ఉంది, చూస్తారు కదండి. ఇది సిట్ ఏరియా అండి, సిట్టింగ్ ఏరియా. టీవీ యూనిట్ అక్కడ ఉంది, చూస్తారు కదండి. ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి టోటల్ 500 యార్డ్స్లో మనకి బిల్డింగ్ బిల్డింగ్ చేశారండి. Each Floor 2 flats ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. టోటల్ 10 ఫ్లాట్స్ ఉంటాయండి ఇందులో వచ్చేసి మనకి. ఇది మెయిన్ డోర్ అండి, చూస్తారు కదండి. మనకి ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చిందండి. అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది చూడండి, హాల్లోకి వచ్చి మనం ఇందాక ఇది మాస్టర్ బెడ్రూమ్ వెళ్తున్నాం చూడండి. ఇక్కడ మనకి master bedroom with attach washroom ఉంటాయండి. ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి మనకి. పేరుకే ఫస్ట్ ఫ్లోర్ కానీ మనకి చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఈ బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి ఉంటుంది, రోడ్ ఉంటుంది కదండి. బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ రోడ్ ఉంటుంది కదా, 40 ఫీట్ రోడ్ అండి. ఈ ఆర్కేపురం అనే ఏరియా వచ్చేసి టోటల్ కాలనీ వచ్చేసి మనకి 40 ఫీట్ రోడ్స్ ఉంటాయండి. Kothapet అనే ఏరియాలో మనకి ప్రైమ్ ఏరియా అండి. ఈ కాలనీ వచ్చేసి చాలా బాగుంటుంది మీకు. చూడండి, మనకి వుడ్ వర్క్ మంచిగా ఉందండి. 3 BHK అండి, బ్రాండ్ న్యూ 3 BHK. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి అంటే ఈచ్ ఫ్లోర్ మనకి 2 కాబట్టి మనకి యూడిఎస్ ఉంటుంది కదండి, అన్ని షేర్ ఉంటుంది కదా, 50 స్క్వేర్ యార్డ్స్ వస్తాయండి మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి. నియర్ బై హనుమాన్ టెంపుల్ దగ్గరలో ఉంటుంది, ప్రైమ్ లొకేషన్ అండి. Near by Saibaba temple, Alkapur Saibaba temple దగ్గరలో ఉంటుంది, ప్రైమ్ లొకాలిటీ అండి, ప్రైమ్ ఏరియా అండి. ఇక్కడ అరౌండ్ మనకి ల్యాండ్ కాస్ట్ వచ్చేసి మినిమం 120, 125 పర్ స్క్వేర్ యార్డ్ ఉందండి. అంటే 1,25,000 గజం లెక్క మనకి ఇక్కడ అమ్ముతున్నారండి, ప్రైమ్ లొకేషన్ కాబట్టి. బిల్డింగ్ కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది, ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అందుకే ఇంత వెంటిలేషన్ ఉందండి. మనకి రోడ్ సైడ్ వస్తుంది. ఇది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే ఇంతకుముందుకు మనకి సేల్కి వచ్చింది, అప్పుడు కొంచెం రెంట్కి ఇచ్చినారు, మళ్ళీ ఇప్పుడు సేల్కి పెట్టినారు. ఎందుకంటే మనకి ఫ్లాట్స్ చాలా డిమాండ్ ఉన్నాయండి ఈ ఏరియాలో వచ్చేసి. చాలామంది కస్టమర్స్ నాకు వీడియో చూడడానికే కాల్ చేస్తారు, అలా చేయకండి, వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. మనకి ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకి కొత్త ఫ్లాట్ కాబట్టి కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ ఉంది, జనరేటర్ బ్యాకప్ ఉంది, సీసీటీవీ కెమెరాస్ ఉంటాయండి మనకి. అలాగే మీ ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. మీకు ఏ ఏరియాలో కావాలో దిల్సుఖ్ నగర్, Kothapet, చైతన్యపురి, నాగోల్ ఇటువైపు అండి. మనకి lB nagar ఇటువైపు ప్రైమ్ ఏరియా ఏవైతే ఉన్నాయో ఇక్కడ చెప్పండి, మేము చూసి పెడతాం ప్రాపర్టీలు. అలాగే ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 1,10,00,000 అండి. అంటే 1 crore 10 lakhs చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you all, thank you so much.